Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
గత ఐదు సంవత్సరాలుగా ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా నిరంతరం పోరాటం చేస్తున్న ప్రజాధ్యేయం దినపత్రిక రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను శ్రీకాళహస్తి ప్రజాధ్యేయం ప్రతినిధి పేటా శేఖర్ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ why Koteswara Babu, గౌరవ అధ్యక్షులు విసి వెంకటయ్య చేతుల మీదుగా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కోటేశ్వరరావు బాబు మాట్లాడుతూ, నేటి తరంలో ఎన్నో వ్యయ ప్రయాసాలను ఎదుర్కొని పత్రికలు నడపడం కష్టతరమైన సమాజంలో స్థానిక పత్రికలు సైతం ప్రజా మన్ననలు పొందుతూ క్యాలెండర్ను ప్రచురించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇలాగే ప్రజాధ్యేయం దినపత్రిక మరియు ప్రజాసింధు పక్షపత్రిక దినదిన అభివృద్ధి చెందాలని ఆయన కోరారు. అలాగే స్థానిక పత్రికలను సైతం మరింత అభివృద్ధి చెందే విధంగా ప్రోత్సహించాలని పలువురు మీడియా ప్రతినిధులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సహచర పాత్రికేయులు రెడ్డివారి భక్తవత్సలారెడ్డి, కె వెంకటయ్య, అలీం, గంధం మునిచంద్రరావు, జాకీర్, రవితేజ, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఛానల్ను మరియు ఈ దినపత్రికను పాఠకులు కూడా ఆదరించాలని కోరుతున్నాను.
ప్రెస్ క్లబ్ కార్యాలయంలో ప్రజాధ్యేయం ఏడిఎన్ ఛానల్ను ఈరోజు లాంఛనం చేసుకోవడం జరిగింది. ఈ ప్రజాధ్యేయం పత్రిక చిన్న పత్రిక అనుకునే కానీ వాస్తవాలకు ప్రతిరూపంగా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా సరే ఇమ్మీడియట్లీగా స్పందించి వెంటనే సమస్యను పేపర్ ద్వారా, ఛానల్ ద్వారా చూపించి ప్రేక్షకులకు కావచ్చు, ఎవరైనా సమస్యలు వచ్చి వచ్చిన వాళ్ళకు కూడా ఈరోజు దీన్ని పరిష్కారం చేసే మార్గంలో నడుస్తూ ఉంది. ఈ ప్రజాధ్యేయం పత్రికను క్యాలెండర్ ఆవిష్కరించడం శ్రీకాళహస్తిపట్నంలో చాలా ఆనందంగా ఉందని ఈ ప్రెస్ క్లబ్ తరఫున తెలియజేస్తున్నాను.